కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి మనం పతంజలి మహర్షి చెప్పిన చిత్తవృత్తి నిరోధ అనే శ్లోకం గురించి మాట్లాడుకుంటూ, మరి చిత్తవృత్తులు ఎన్ని రకాలుగా ఉంటాయో తెలుసుకుంటూ, మరి ఈరోజు మూడవదైన వికల్పము అనే పాయింట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే ఈ వికల్పము ఎన్ని విధాలుగా ఉంటుంది అంటే, ఒక్కొక్కసారి మనం చూసుకుంటే ఆ శబ్దం మనకి సరి అయిన అర్థం రానప్పుడు వేరే అర్థంతో మనము రిసీవ్ చేసుకుంటాం. అంటే ఒక శబ్దాన్ని వేరే అర్థంగా రిసీవ్ చేసుకున్నప్పుడు వ్యతిరేక భావనలతో ఉండొచ్చు, లేదా మనమే ఊహించుకుని వాళ్ళు మంచిగా ఉన్నా చెడ్డగా ఊహించుకుంటాం. అంటే మనం మనసులో కల్పించుకున్న శబ్దాన్ని బట్టి కల్పించుకున్న భావనలు మనల్ని వికల్పానికి గురి చేస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. అంటే శబ్దం యొక్క అర్థాన్ని బట్టి మనం ఊహించుకుంటాం, ఊహించుకుని చిత్తవృత్తుల్ని పెంచుకుంటూ ఉంటాం. అంటే దీన్ని బట్టి మనమేం అర్థం చేసుకోవాలి అంటే, శబ్దం ద్వారా కూడా చిత్తవృత్తుల్ని మనం తయారు చేసుకుంటున్నాము అని మనం అనుకోవచ్చు. చూడండి, ఒక శబ్దం ఒకళ్ళకి ఒకలాగా అర్థమవుతుంది, ఒకళ్ళకి ఒకలాగా అర్థమవుతూ ఉంటుంది. అలాగే కొంతమంది ఆ శబ్దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఏర్పరచుకుంటారు. ఇప్పుడు సినిమాలు చూడండి, అది టీవీ కావచ్చు, సెల్ కావచ్చు, సినిమాలు కావచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకుండా ఆ మ్యూజిక్ ఆపేసి సైలెంట్గా డైలాగ్ వింటే ఎవరికీ కూడా నవ్వు రాదు, దుఃఖము రాదు, ఏమీ రాదు. ఆ శబ్దం వింటేనే ఇప్పుడు ఒక డైలాగ్ నీకు అర్థం అవ్వకపోతే నీలో రెస్పాన్స్ ఉండదు, ఏది ఉండదు. ఆ శబ్దం వినడం వల్ల మనం కాసేపు నవ్వుతాం, కాసేపు ఏడుస్తాం, కాసేపు ఇంకో అభిప్రాయం ఏర్పరచుకుంటాం. ఆ శబ్దంలో నీకు నవరసాలు అర్థమవుతూ ఉంటాయి. అందుకే శబ్దం వల్ల కూడా నీకు చిత్తవృత్తులు ఏర్పడవచ్చు. ఆ శబ్దం ద్వారా ఏర్పడే చిత్తవృత్తుల్నే వికల్పము అని అనొచ్చు. ఇప్పుడు ఎంతో మంది వేరే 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 భాషల వాళ్ళు మన దగ్గర ఉన్నారనుకోండి, మనం మన భాషలో వాళ్ళతో మాట్లాడి ఏదైనా పని చెప్తే వాడికి ఏమీ అర్థం కాక అట్లాగే కూర్చుంటాడు. మరి అర్థమైనోడు వెంటనే పని చేస్తున్నాడు. అంటే ఇప్పుడు మనకేం అర్థమైంది అంటే శబ్దం ద్వారా మాత్రమే మనసు ఆ యొక్క పనిని రిసీవ్ చేసుకోగలదు. అలా అర్థం అవ్వాలి మనకి. అంటే శబ్దం లేకుండా మనసు చూసిన దాని ద్వారా కొంత అయితే, శబ్దం ద్వారా కొంత మనసుని మనసులోకి తీసుకునే ఆలోచనలు తయారు చేసుకోగలదు. మరి అలాగే మనం ఒక్కొక్కసారి ప్రతి వాళ్ళని తప్పున్నా లేకపోయినా గట్టిగా మనం మాట్లాడతాం. అదే మాట అదే మాట అదే డైలాగ్ బాగా అరవకుండా సైలెంట్గా చెప్తే అవతల మనిషిలో అంత రెస్పాన్స్ ఉండదు. అంటే అక్కడ వాడికి అవమానం అనొచ్చు, కోపం అనొచ్చు, ఏదో అనొచ్చు. మనం శబ్దం ద్వారా వ్యక్తపరిచిన అభిప్రాయం ద్వారా వాడి మనసు రిసీవ్ చేసుకుంటూ చెప్తూ ఉంటారు. ఏ అంత గట్టిగా చెప్పడం ఎందుకు, మామూలుగా చెప్పొచ్చు కదా, మామూలుగా చెప్తే మాకు అర్థమవుతుంది కదా అని కూడా ఒక్కొక్కసారి అనడం మనం విన్నాం. అంటే అర్థం ఏంటి? ఆ శబ్దమే నీ చిత్తంలో వృత్తిగా ఏర్పరచుకోవడానికి అవకాశం ఉంది. కొంతమంది పిల్లలు గట్టిగా మాట్లాడతారు, మామూలుగా చేయనాన్న అంటే చేసేస్తారు. కానీ కొంతమంది తండ్రులు పిల్లల్ని బాగా డిసిప్లిన్లో పెట్టేమని అనుకుంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు మనసులో తండ్రిని చూడగానే భయపడిపోవడం, లేదా వీడింటికి వస్తే అరుపులే తప్పించి శాంతి ఉండదు అని భార్య అనుకోవడం జరుగుతుంది. ఇంకా అక్కడి నుంచి అదే ఆలోచిస్తున్న మూలాన్ని ఏమవుతుంది, ఆ వ్యక్తిని చూడగానే ఒక భయం అనేది ఏర్పరచుకుంటారు. అంటే ఏమైంది, మన మనసులో వికల్పము అనేది ఎప్పుడైతే బయలుదేరిందో అది ఆ క్షణంలో ఉండి ఊరుకుంటుందా అంటే ఊరుకోదు. ఏం చేస్తుంది? చిత్త వృత్తిగా తయారు చేస్తుంది. అది వికల్పమే వృత్తిగా అవుతుంటుంది. సౌండ్ లేకుండా సౌఖ్య చేస్తే అది వికల్పం అవ్వదు. చిన్నగా చెప్తే అది శబ్దం వికల్పంగా తీసుకోరు వాళ్ళు. కానీ మనము ఆ పెద్ద సౌండ్ మాట్లాడి చేస్తాం. మీరు ఎప్పుడైనా ఎవరైనా వింటున్నారు కదా అని సెల్లోని ఏదో పెట్టుకుని చెవిలో పెట్టుకుంటారు, అది మీకే వినిపిస్తుంది కానీ పక్కవాడికి వినిపించదు. అంటే ఏమైంది, సైలెంట్గా ఉన్న మనసు పక్కవాడికి డిస్టర్బెన్స్ లేదు. మరి సైలెన్స్ లేనప్పుడు పెద్ద సౌండ్ పెట్టి మీరు వింటే ఈ శబ్దమే పక్కవాడికి చిరాకు పుట్టించి వికల్పం అవుతుంది. అది మళ్ళా వాడు అనుకుంటాడు, ఈడెవట్రా బాబు బుర్రలేనోడు, ఈ శబ్దం పెట్టి నన్ను డిస్టర్బ్ చేశాడు అని. అంటే ఏమైంది, ఒక శబ్దం కూడా మనకి చిత్తవృత్తుల్ని తయారు చేస్తుంది. అది దుఃఖం కావచ్చు, సంతోషం కావచ్చు, హాస్యం కావచ్చు, క్రోధం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ శబ్దాన్ని బట్టే అవతల వాడి చిత్తవృత్తుల్ని కూడా తయారు చేసుకోగలడు. అలా ఫస్ట్ మన మీద ప్రభావం సినిమా. మీరు అబ్జర్వ్ చేస్తే ఎన్ని రకాల సౌండ్స్ మారుస్తూ ఉంటాడు. ఏడుపు దగ్గర ఒక రకం శబ్దం, హాస్యం దగ్గర ఒక రకం శబ్దం, అత్తాకోడళ్ళు కొట్టుకుంటుంటే ఒక రకం శబ్దం, పాటలు ఒక రకం శబ్దం, ఇలా రకరకాల శబ్దాలు. ఏంటి అంటే ఇప్పుడు ఊరేగింపులు కూడా చూడండి, ఆ డీజేలు పెట్టుకుని రకరకాల శబ్దాలతో ఒళ్ళంతా తిప్పుకుని డ్యాన్సులు చేస్తారు. ఆ డీజేని ఆపేమనండి, డ్యాన్స్ వస్తుందేమో చూద్దాం, రాదు. అంటే ఆ శబ్దాన్ని బట్టి వీడి శరీరంలో ప్రతి ఇంద్రియము కదిలిపోతూ ఉంటుంది. కొంతమంది పాట పాడితే ఇక్కడ డ్యాన్స్ చేసేస్తున్నారు పాట వినేసి. అంటే ఆ శబ్దం లేకుండా అదే రకంగా డ్యాన్స్ చేయమనండి, చేయగలరా? చేయలేరు. ఎందుకంటే శబ్దంతో వాడి అణువణువు కదిలిపోతుంది. అందుకే అదే అది అక్కడ వరకు ఆగితే పర్వాలేదు, కానీ దాన్ని వృత్తిగా చేసుకుంటున్నాడు. ఆ వృత్తిగా చేసుకుని నీ చిత్తవృత్తుల్లో కారణం శబ్దం కూడా ఒకటి. నీ మనస్సుని వికల్పం చేస్తుంది ఆ శబ్దమే. కొన్ని శబ్దాలు, ఇప్పుడు మధురమైన సంగీతం ఉంది, మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక డీజే పెట్టుకుని ఒక పాట పాడి తలనొప్పి తెచ్చి, కొంతమందికి ఆ సౌండ్ తలనొప్పి వచ్చి ఎలర్జీ వస్తుంది, కొంతమందికి అది చాలా ఆనందం కలిగించేస్తూ ఉంటుంది. అంటే ప్రశాంతమైన మనసు ఉన్నవాడికి సుస్వరాలు ఇష్టం అవుతుంది. Patriji చెప్పేవారు, ఆ స్వరం అందంగా నీ మనసును హత్తుకోవాలి అని. మరి ఈ డీజేలు పెట్టుకుని గెంతులేసి వాళ్ళకి సుస్వరాలు కాదు, ఈ రకం స్వరాలు ఇష్టమవుతుంది. అందుకే శబ్దం కూడా నీ చిత్తవృత్తుల్ని తయారు చెయ్యగలదు అని పతంజలి మహర్షి చెప్పడం జరిగింది. ఇవన్నీ మన ధ్యానంలో ఆటంకాలు ఎన్ని అంటే ఒకే మాట చెప్పేస్తున్నాం, ఆలోచనలు అని. మరి ఈ ఆలోచనలు ఎట్లా వస్తున్నాయో అన్నది ఇంకొక కొంచెం లోతులకు వెళ్ళి మరి పతంజలి మహర్షి మనకి చెప్పడం జరిగింది. అందుకే పతంజలి మహర్షిని గొప్ప రీసెర్చ్ స్కాలరు అంటారు. ఎందుకంటే ఆ యోగంలో నీకు అడ్డు ఏ విధంగా వస్తుందని అణువణువు రీసెర్చ్ చేసి ఆయన చెప్పాడు. మనం ఎప్పుడు ఊహించుకుని ఉండం ఈ శబ్దమే మనకి వృత్తుల్ని తయారు చేస్తుంది అని. ఎందుకు అంటే అది తెలియదు కూడా తెలియదు, ఎందుకంటే అంత జ్ఞానం మనకి లేదు కదా. మనస్సు అంటే అర్థం తెలుసుకున్నాం కదా, ఇంద్రియాల ద్వారా ఏం సేకరిస్తుందో దాన్ని బట్టి చిత్తవృత్తులను తయారు చేసేస్తుంది. కళ్ళ ద్వారా సేకరించి కొంత, చెవుల ద్వారా సేకరించి కొంత అని మనం తెలుసుకున్నాం. మరి చెవుల ద్వారా సేకరించేది శబ్దమే కదా, ఆ శబ్దం ద్వారానే కదా సేకరిస్తున్నాం. ఇప్పుడు ఎవరైనా ఒక పాట పాడారు, అది నచ్చిందనుకోండి, మనసులో పదే పదే ఆ పాటను హమ్మింగ్ చేస్తూ ఉంటారు. మరి అదేమైంది? వృత్తిగా ఏర్పడుతుంది. అందుకే చెప్పాడు పతంజలి మొట్టమొదటే, వృత్తులు అంటే మంచివి ఉండొచ్చు, చెడ్డవి ఉండొచ్చు. నీ ఆలోచనలు మంచివి ఉండొచ్చు, చెడ్డవి ఉండొచ్చు. కానీ ఆ వృత్తులు నీకు ధ్యానంలో వస్తున్నాయంటే చెడ్డవే వస్తాయని లేదు, మంచి కూడా రావచ్చు. నువ్వు ఇంద్రియాల ద్వారా సేకరిస్తున్నావు, కళ్ళ ద్వారా సేకరించావు, చెవుల ద్వారా సేకరించావు. చెవుల ద్వారా సేకరించినదే శబ్దం. ఆ శబ్దమే ఒక్కొక్కసారి నీకు వికల్పం కలిగిస్తోంది. శబ్దమే లేకపోతే నీకు అర్థం తెలియే తెలియదు, ఏ గొడవ లేదు. ఇప్పుడు ఎవడో తిట్టుకుంటున్నాడు, శబ్దం ఉంది కాబట్టి నన్ను తిడుతున్నాడు అనుకుంటున్నావు. ఆ శబ్దం నీకు వినబడకపోతే గొడవే ఉంది అంటే ఏమైంది? ఆ శబ్దం ద్వారా కూడా మనలో వృత్తులు ఏర్పడతాయి అని పతంజలి చెప్పడం జరిగింది. అది తప్పారేటా పక్కన పెట్టు, మనకి వచ్చే వృత్తులు ఏ రకంగా వస్తున్నాయో చెప్తున్నాడు ఇప్పుడు. ఇంకెక్కడికో వెళ్ళిపోయి ఆలోచించొద్దు, ఇక్కడ వరకే ఆలోచించండి. వృత్తుల్ని ఎలా తయారు చేసుకుంటున్నామో తెలుసుకుంటే ఆ వృత్తుల్ని అవసరమైన, ఇప్పుడు శబ్దము అంటే మంచి సంగీతం ఉంది, డీజేలు పెట్టుకుని గెంతులేసే సంగీతము ఉంది. ఒక జానికి ఏది కావాలి? ప్రశాంతమైంది కావాలి, కానీ ఆందోళన కలిగించింది జానికి వద్దు. ఇప్పుడు చూడండి, ర్యాలీలకు వెళ్తున్నారు, డీజేలు పెట్టుకుంటున్నారు, పాటలు పాడేస్తున్నారు, గెంతులు వేసేస్తున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు. ఇంటికి వచ్చాక అబ్బాయి ఎంత బాగా చేసామో ర్యాలీ. నువ్వు మాంసం తినద్దు అని చెప్పడానికి డీజే కావాలా? డ్యాన్స్ చేయాలా? అవసరం లేదు కదా. అంటే గురువు చెప్పాడు మేము చేసేము అంటున్నాం, కరెక్టే, కానీ ఎలా చేయాలి, ఎలా ఉండాలి? ఇంకా పాటలు ఉన్నాయి, ధ్యానంలో కూర్చోబెట్టి శబ్దాలు వినిపిస్తున్నాం మనం. మరి వాడిని ధ్యానం చేయనిస్తున్నామా, ధ్యానంలోంచి బయటికి తెస్తున్నామా? పత్రిగారు చెప్పారు కదా, పత్రిగారు మ్యూజిక్ పెట్టారు కదా, పెట్టారు. పత్రిగారు ఫ్లూట్ వాయించేవారు. కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తే మరి గోపికలు, పశువులు అందరూ ఆయన చుట్టూ చేరేవారట. ఆయనకు అంత శక్తి ఉంది. మరి పత్రిగారు మ్యూజిక్ వాయిస్తే, ఫ్లూట్ వాయిస్తే అందరినీ ధ్యానంలో కూర్చోబెట్టి అలౌకిక స్థితికి తీసుకెళ్తారు. మరి ఆయన ఫ్లూట్ వాయిస్తే ఆయన శక్తివంతుడు. ఐదు జన్మల నుంచి ధ్యానం చేసి చేసి ఈరోజు భూమి మీదకి ఒక అవతార పురుషుడిగా ఎక్కిన ఆయన శక్తి అంతా మ్యూజిషియన్ చేత, మ్యూజిక్ వాళ్ళ చేత పాటలు పాడించి ఆ మ్యూజిక్లు పెట్టుకుని పాటలు పాడటం మనమే. ప్రతిదాన్ని పత్రిగారితో కంపేర్ చేసుకుంటున్నారు. ఆయన పెడుతున్నాడు కదా, మీరు ఆయన శిష్యులు కదా, మరి దీన్ని ఎందుకు వద్దంటాడు? ఆయన శక్తి మనకు లేదు కాబట్టి, ఆయన ఫ్లూట్ వాయించి ఎనర్జీ మనం ఇవ్వలేం కాబట్టి మనం నోరు మూసుకుని శ్వాసను గమనించు, నాలా మీరు ఫ్లూట్లు వాయించలేరు కాబట్టి మీరు శ్వాసను గమనించండి, మీకు అది చాలు అని మనకు చెప్పాడు. మనకు అర్థమైతే కదా, ఒక జ్ఞానికి ఒక రకం అర్థమవుతుంది, ఒక అజ్ఞానికి వేరొక రకంగా అర్థమవుతుంది. అర్థం చేసుకోవాలి పత్రిగారిని అంటే అంత శక్తి మనకు ఉండాలి. ఎందుకు అందరూ వింటున్నారు, మళ్ళా మ్యూజిక్లు ఆడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే పత్రిగారి తర్వాత అంత శక్తిగా ఖర్చు పెట్టి కష్టపడేది raghavarao గారు కాబట్టి మేము raghavarao గారి శిష్యులమే, ఆయన ఫాలో అవుతూ ఉంటారు. మరి ఆయన్ని ఫాలో అవుతే నువ్వు మ్యూజిక్ ఎందుకు ఆడుతున్నావు, మాటలు ఎందుకు పెడుతున్నావు? ప్రతి పిరమిడ్లో మ్యూజిక్లు పెట్టి మరి వాళ్ళని మనం ధ్యానంలో చేయనివ్వకుండా, ధ్యానంలోకి వెళ్ళనివ్వకుండా ఆపుతున్నామనే విషయం కూడా పెట్టిన వాడికి తెలియనంత అజ్ఞానంలో ఉన్నాము. ఆ శబ్దమే వాళ్ళ వృత్తిగా అవుతుంది.
ఆ వృత్తే ధ్యానంలో ఇబ్బంది పెడుతోంది. ఇప్పుడు చూడండి, కొన్ని పాటలు ఉంటాయి, పెద్ద సౌండ్తో పాడితే మనకు లేచి డాన్స్ చెయ్యాలని ఉంటుంది. అంటే ఏంటి, శరీరంలో అణువణువు కదిలిపోతోంది. ఇంకా వీడు ఎక్కడ కుదురుగా కూర్చుంటాడు ధ్యానంలో? కొన్ని ఉంటాయి కీర్తనలు, అన్నమాచార్యులు కీర్తనలు పెట్టుకుంటారు, అందులో అర్థం ధ్యానం ఉంటుంది. నువ్వు కళ్ళు మూసుకున్న అర్థాన్ని ఆస్వాదిస్తున్నావు, కానీ ధ్యానం చేస్తున్నావా? మనసును శూన్యం చేస్తున్నావా? చిత్తవృత్తుల్ని బయటికి పంపిస్తున్నావా? మళ్ళా వృత్తుల్ని ఏర్పరచుకోకుండా ఉంటున్నావా? ఇప్పుడు ధ్యానంలో శ్వాస మీద ధ్యాస పెట్టి వృత్తుల్ని బయటికి పంపాక మళ్ళా కొత్తవి రాకూడదు కదా. వస్తున్నాయి అంటే నువ్వు అందులో దూరిపోయావు, ఇమిడిపోయావు, అలవాటు చేసుకుంటున్నావు. కొంతమందికి పక్క వాళ్ళ మీద మాట్లాడటం అలవాటు, కొంతమంది ఇద్దరు చేరితే చాలు మూడో వ్యక్తి మీద మాట్లాడుకుంటాం. అంటే శబ్దం ద్వారా నాకు కావలసినోడు, నా ఫ్రెండు, మంచి కాలక్షేపం వాడితో అవుతుంది అని వాడిట్టా వీడిట్టా అని బోగట్టాలు సేకరించుకుంటూ ఈ శబ్దం ద్వారా నీలో చిత్తవృత్తుల్ని ఏర్పరచుకుంటున్నావు. శబ్దము అని రాసుకుంటే చాలు. ఈవేళ మనం ఏదైనా కొత్త విషయం అంటే ఇది నేను ఎంతవరకు చేస్తున్నాను, ఈ శబ్దం ద్వారా చిత్తవృత్తుల్ని ఎంతవరకు పోగేస్తున్నాను అని మనం విచారణ చేసుకుంటే, ఎన్నోసార్లు మీకు చెప్తున్నాను, ప్రతి లెసను మీరు విన్నాక సాయంత్రం ఖాళీగా కూర్చుని ఆ అది విచారణ చేసుకుంటే మీకు చెప్పిన దానికంటే కూడా ఎక్కువ అర్థాలు తెలుస్తాయి. అందుకే raghavarao గారు మీకు ఇది రీసెర్చ్ క్లాస్ ఏదో పెడతానని చెప్పారు. నేను తెలుగులో విచారణ అంటున్నాను, ఆయన ఇంగ్లీష్లో రీసెర్చ్ అంటున్నారు, రెండు ఒకటే. అయితే ఇక్కడ మనకి ఈ పతంజలి చెప్పాక అది మనం విన్నప్పుడు ఏమనిపిస్తుందంటే, అవును కదా, వాడి మాటలు నేను విన్న మూలానే కదా నా చిత్తంలో ఒక వృత్తిగా ఏర్పడింది, వినకపోతే గొడవే లేదు కదా, ఆ శబ్దం వల్ల కదా నాకు సగం మందికి చిత్తవృత్తులు చూడడం ద్వారా, చాలా మందికి సగం చూడడం ద్వారా సగం వినడం ద్వారా వృత్తులు ఏర్పడతాయి. ఈ రెండేనండి ఎక్కువ. మనం చూస్తున్నాం ఇలా ఉంటుంది అని వృత్తి చేసుకుంటున్నాం, వింటున్నాం ఇలా ఉంది, మంచి మాటలు విను, మంచి సబ్జెక్టులు విను, గురువు వాక్యాలు విను, పక్కవాడికి పనికొచ్చే మాటలు మాట్లాడు, చెప్పు, తప్పు లేదు. కానీ పక్కవాడి ధ్యానాన్ని చెడగొట్టేటట్టు వాడిట్టా వీడిట్టా వాడిలాగా వీడిలాగా మనకెందుకు?
మన సమస్యలే మన బుర్ర నిండా ఉన్నాయి, పక్కవాడి సమస్యను మనం ఎందుకు తీసుకోవాలి? ఆ శబ్దం నా చెవుల్లోకి రాకూడదు. ఎవడి కర్మని బట్టి వాడి జీవితం జరుగుతూ ఉంటుంది. చెప్పకుండా గ్రహించేవాడు మహాజ్ఞాని. మరి చెప్పినా తెలుసుకోలేని వాడు మహా అజ్ఞాని. అంతేనండి. గురువు చెప్పేశాడు ఒకసారి, నువ్వు పదే పదే మననం చేసుకోవాలి. మరి అందుకే గాంధీ గారు అన్నారు, చెడు అనకు, చెడు వినకు, చెడు కనకు. నువ్వు అనవద్దు, వినవద్దు, చూడవద్దు. ఎందుకు ఆ మహాత్ముడు అన్నాడు అంటే, నీ చిత్తవృత్తులు ఏర్పడడానికి ఆ మూడే, అనడం వల్ల, వినడం వల్ల, చూడడం వల్ల. అందుకే మూడు పెట్టాడు ఆయన, కనకు, వినకు, చూడ, చెడు అనకు, చెడు వినకు, చెడు కనకు. ఆ మూడిటి వల్లే వృత్తులు ఉంటాయి. అంటే భగవంతుడు ఒక్కొక్కరి ద్వారా ఈ భూమి మీద ఒక్కొక్క సందేశం ఇచ్చాడు. మరి మనం అలా అనేసి వదిలేసి మూడు కోతుల బొమ్మలు పొట్టే పెట్టుకోవడం కాదు. ఎందుకు ఆయన అన్నాడు చెడు అనకు, చెడు అనడం వల్ల కర్మ వస్తుంది, చెడు వినకు, నీ చిత్త వృత్తులు దానివల్ల ఏర్పడతాయి. వినకు, కనకు, చూడకు, చూడడం వల్లే అది కూడా వృత్తిగా ఏర్పడుతుంది. మరి అందరూ ఆ సాధనలో ఉన్న వాళ్ళే, ఆ మహాత్ములే. కానీ మనకి మహాత్ముడు అంటే ఏదో బిరుదు అనుకుంటున్నాం, కానీ భగవంతుడు ఆ బిరుదు ఆయన సొంతం చేసాడంటే ఆయన కూడా ఎంతో కొంత ధ్యానం చేసి ఆ జ్ఞానాన్ని పొందాడు. ఆయన ఎప్పుడు ఆయన చేతుల్లో bhagavad gita ఉండేది అంటే ఆయన చాలా గొప్ప మహానుభావుడు. కానీ భారతదేశంలో ప్రజలకి ధ్యానం అంటే మర్చిపోయి ఏదో దేశం కోసం పాటుపడ్డాడు అన్నాడు. దేశం కోసము పాటుపడ్డాడు, ధర్మం కోసము పాటుపడ్డాడు. ఏంటి ధర్మము అంటే ప్రతి వాళ్ళు బానిసలు కాదు, స్వతంత్రుడు అని చెప్పాడు. ఆయన మనుషుల వరకే చూశాడు. Patriji జంతువులకు కూడా స్వతంత్రం ఉండాలి అని ఇంకొంచెం ముందుకెళ్ళి చెప్పాడు ఆయన. అంటే ఆయన పరిమితిలో ఆయన భూమికి అదే చెయ్యాలని వచ్చారు కాబట్టి గాంధీజీ అలా చేశాడు. మరి పత్రి గారు ఇంకొంచెం శక్తివంతుడు కాబట్టి మరి ప్రపంచమంతా మారాలి అని ఈయన కలలు కన్నాడు.
మరి ధర్మం ఏంటి అంటే ఏ జీవిని హింస చేయకూడదు. మరి అదే చెప్పాడు. ఏంటంటే నీ ధర్మం, నీకు ఏ విషయంలో బాధ కలుగుతుందో అది పరాయి వాళ్ళ విషయంలో చెయ్యొద్దని వ్యాస భగవానుడు చెప్పాడు. అంటే ఏంటి, ఇప్పుడు కోడి తలకాయ కోస్తే దానికి బాధ, మరి నీ తలకాయ కోస్తే నువ్వు తట్టుకోగలవా? నీకు అది బాధ అనిపించినప్పుడు కోడి తలకాయ కూడా కోయకు. ఒక జీవిని చ నిన్నెవరైనా చంపుతానంటే నీకు భయం, బాధ. మరి అది నువ్వు ఇతర జీవుల విషయాల్లో చెప్తున్నావు. ఊరికే కోళ్ళు మేకలు చెప్పాడు ఆయన పత్రి గారు. అన్ని ఆత్మస్వరూపులే, ఆ ఆత్మల్ని స్వేచ్ఛగా భూమి మీద బతకనివ్వండి, ఏ జీవిని చంపే హక్కు లేదు అని తన శబ్దం ద్వారా మనకి ఎంతో బోధన చేశాడు. అలాంటి మహాత్ముల బోధ వింటే మన జీవితాలు ధన్యమవుతాయి. కానీ అక్కర్లేని బోధలు చే వింటే మనం ఇంకా అధర్మ మార్గంలో అజ్ఞానిగా ఉండిపోతాం. అందుకే చిత్తవృత్తులు ఏర్పరచుకోవాలంటే మంచి మాటలు వింటే నీకు ధ్యానంలో ఇబ్బంది పెట్టవు, గమనించుకోండి. కానీ దురాలోచనలు, దుర్భావనలు, అహంకారపూరితమైన శబ్దం నువ్వు వింటే నీ చిత్తం ధ్యానంలో ఇబ్బంది పెట్టే తీరుతుంది. వికల్పం అన్నాడు. వికల్పం అంటే వ్యతిరేక భావంలో శబ్దం వేరే విధంగా అర్థం అవ్వడం అని చెప్పాడు. వేరే విధంగా అంటే వ్యతిరేకంగా. మనం తినకపోతే ఎలాగా, మనం ఆ కులంలో పుట్టాం అంటే నీకు సత్యం తెలుసా? సత్యం తెలియని వాడే ఆ విధంగా మాట్లాడతాడు. జీవులలో కూడా ఆత్మ ఉంది, జీవులలో కూడా దైవం ఉన్నాడని సత్యం తెలిసిన వాడు మాట్లాడతాడు. సత్యం తెలియని వాడు వికల్పపు మాటలే మాట్లాడతాడు. అక్కడ పుట్టేం తినాలి, మరి అది వికల్పం అవ్వదా నీ మనసు? అలాగే ధ్యానమే గొప్పది. మరి ఆత్మనే భగవంతుణ్ణి ఆరాధించే మార్గమే ధ్యానము అనే శబ్దం ద్వారా గురువు నీకు చెప్పినప్పుడు నువ్వు చక్కగా ధ్యానం చేసుకోగలవు. ఆ ఏముంది, పూజలు మన సాంప్రదాయం పూర్వం నుంచి వస్తున్నాయి, పూజ వదిలితే తప్పు, పాపం, ఏదేదో చెప్పి జనాల్ని మభ్యపెడుతున్నారు. కానీ మానవుడి యొక్క ధర్మం ఇందాక చెప్పుకున్నాం, కుశల ధర్మం ఏమిటి అంటే తానెవడో తెలుసుకోవాలి, తాను దైవం అని తెలుసుకోవాలి. ఈ మాట గురువు శబ్దం ద్వారా మనకి ఇప్పించాడు కాబట్టి ఆ మంచి శబ్దం కుశల శబ్దం చెప్పుకోవాలి ధర్మం అంటే. మరి ఈ మంచి మాటలు విని ఆచరించిన వాడు కుశల ధర్మంలో ఉంటాడు.
అంటే ఈ శబ్దం, అందుకే పతంజలి ముందే చెప్పాడు, మంచి శబ్దం ఉంటుంది నీ మనసును మంచి చేసేది. మీ మనసు చిత్తవృత్తుల్లో మంచివి ఉండొచ్చు, చెడ్డవి ఉండొచ్చు. కొన్ని శబ్దాలు వృత్తులుగా ఏర్పడతాయి, కొన్ని శబ్దాలు ఆచరణలో పెట్టుకుంటాం. ఇలా రకరకాలుగా మనకి చెప్తూ ఎప్పుడు మనకి అన్నీ బోధిస్తారండి మహాత్ములు. కానీ నువ్వు ఎలా ఉండాలి అన్నది నీ మనోస్థితిని బట్టి నీ ఆత్మశక్తిని పెంచుకునాలా, లేదా నేను ఇలాగే ఉండాలా. ధ్యానం చేస్తే శక్తి పెంచుకుంటావు, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నీకు ఎన్నో విధాలుగా నువ్వు ధ్యానం దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ధ్యానం యొక్క గొప్పతనం ఎన్నో పుస్తకాల్లో ఎన్నో క్లాసుల్లో విన్నావు. కానీ ధ్యానం చెయ్యకుండా నాకు శక్తి పెరగలేదు, నాకు కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, నేను ఇంతే నేను ఇంతే నేను ఇంతే అనుకుంటే నష్టం ఎవరికి? సాంప్రదాయాలు వదలమంటావు. అది ఒకప్పుడు సాంప్రదాయం, కాలమాన పరిస్థితులను బట్టి మారుతూ ఉంటాయి సాంప్రదాయాలు. కానీ కాలానికి అతీతంగా మరి ఎప్పుడు ఎల్లప్పుడూ ఏ కాలంలో అయినా ఏ యుగంలో అయినా ఆచరించవలసింది మానవుడు ధర్మం. సాధన చేసి తానే దైవం అని తెలుసుకోవడమే ఆ కృతయుగం నుంచి ఈనాటి వరకు. మరి ఒక సద్గురువు నీ జీవితంలోకి వచ్చినప్పుడు ఆ శబ్దాన్ని నువ్వు రిసీవ్ చేసుకుని మంచిగా బతకగలగాలి. మరి వృత్తిగా ఏర్పరచుకోవడం అంటే ఇది మంచి, ఇది నిన్ను ఇబ్బంది పెట్టదు. కానీ అక్కర్లేని మాటలు, అక్కర్లేని చూడటం, అక్కర్లేని వినడం, వీటి వల్ల నీవు చిత్తంలో వృత్తిగా పదే పదే తలుచుకుంటూ ఈ శబ్దాన్ని వృత్తిగా మార్చుకుంటాం. చూడండి, మన కొంతమంది తల్లులు ఉంటారు, ఎంతో ప్రేమ ఉన్నట్టు, ఏ మీ ఆయన ఇంకా ఏం కొనట్లేదా, నీ బతుకెప్పుడు ఇంతేనా, ఓ నీ కూతురు మీద ప్రేమ ఉంటే సగం ఆస్తి రాసిచ్చేవచ్చుగా, వాళ్ళ జీవితాలు చెడగొట్టడం ఎందుకు, మనకు బుద్ధి లేక వింటాం. అంటే ఆ శబ్దం నీకు ఏమైంది, నీ మనస్సుని వికల్పంలో పెట్టేసింది, నీ చిత్త వృత్తిలోకి వచ్చేసింది, చిత్తవృత్తి అయిపోయింది. పదే పదే తలుచుకుంటూ ద్వేషాన్ని పెంచుకుంటూ ధ్యానంలో కూర్చుంటాం, అదే వస్తుంది. అందుకే కొన్ని శబ్దాలు దానికే వికల్పం అని చెప్తూ వృత్తిగా ఏర్పరచుకోకుండా ఉండగలిగితే మంచిది. కానీ మనకి గురువు ముందే నేర్పాడు. ఈ పతంజలిని అధ్యయనం చేసే గురువు గారు చెప్పారు, శ్వాస మీద ధ్యాస పెట్టు, నీ చిత్తం నీకు చంచలత్వం నుంచి నిశ్చలత్వంలోకి వచ్చేస్తుంది. కానీ ఎందుకు రావట్లేదో తెలుసుకోవాలి, ఎందుకు ఆలోచనలు ఆగట్లేదో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే పతంజలి చెప్పినవన్నీ వినాలి.
అన్నీ వినాలి. ఎందుకంటే నాకు ధ్యానం కుదరకపోవడానికి కారణం నేనే. నా ఇంద్రియాల ద్వారా ఏమి సేకరిస్తున్నానో అదే వృత్తిగా ఏర్పడుతుంది. అందుకే ఇంద్రియాల ద్వారా సేకరణ చేయడం ఆపేయాలి అన్నది తెలుసుకుంటూ ప్రతి దాంట్లో నీ మంచి అర్థాన్ని తీసుకోగలగాలి. చెడు అయితే వదిలేయాలి, పాజిటివ్గా ఉండగలగాలి. విన్నదంతా కూడా నీకు చెడు అనిపించింది వదిలేయి, పదే పదే తలుచుకోకు, తలుచుకుంటే వృత్తి అవుతుంది. శబ్దం ద్వారా చిత్తం యొక్క వృత్తిని తయారు చెయ్యకు అనే పతంజలి నేర్పుతున్నాడు. ఉంటుంది వృత్తి అన్నప్పుడు చెయ్యకు అనే కదా అర్థం. అందుకే కళ్ళ ద్వారా కాకుండా వినడం ద్వారా కూడా మనం వృత్తుల్ని తయారు చేసుకుంటున్నాము అని మనం తెలుసుకుంటే అది కూడా ఆపుకోగలం. మరి ఈ విధంగా తెలుసుకున్నాం. మరి ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞత.